భగవంతుని సృష్టిలో 84 లక్షల జీవరాశుల్లో మనిషికి తప్ప ఈ లంచం తీసుకోవటం అనే మానసిక బలహీనత మరే జాతికి లేకపోవటం గుర్తించండి. లంచం తీసుకొని పనిచేస్తున్నారంటే ఏదో ఒక తప్పును కనపడకుండా సర్దుబాటు చేస్తున్నారని గుర్తించాలి. ఆ తప్పు ఒకనాటికి ఎన్నో అనర్థాలు కలగజేయొచ్చు కూడా. ఒక ధర్మపరుడైన నిజాయితీ వ్రతాన్ని ఆచరించే వ్యక్తికి అంత అధిక సొమ్మును లంచంగా ఇవ్వబోయినా దానిని తీసుకోడు కదా. ధర్మార్థ కామ మోక్షానాం ఆరోగ్యం మూలముత్తమం. ధర్మము, అర్థము, కామము, మోక్షము అనే చతుర్విధ పురుషార్థాల సాధన మానవ జీవన లక్ష్యమని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ధర్మంతో కూడిన అర్థము అనగా సొమ్మును సంపాదించాలి, లంచాలు తీసుకోకూడదు, ధర్మంగా సంపాదన సంపాదించాలి. అది చెయ్యాలంటే చాలా కష్టము, పరిస్థితులు చాలా విపరీతంగా ఉన్నాయి. కానీ ధర్మంగా